శ్రీకాకుళం జిల్లాలో ఫలక్నుమా రైలుకు ఘోర ప్రమాదం తప్పింది. వెస్ట్ బెంగాల్ వైపు వెళుతుండగా పలాస రైల్వే స్టేషన్ దాటిన తర్వాత సున్నాదేవికి దగ్గరలో రన్నింగ్లో ఉండగానే కప్లింగ్ వీడి రెండు భాగాలుగా రైలు విడిపోయింది. ఈ ఘటనతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. రన్ అవుతున్న రైలు ఆగిపోవడంతో ఉలిక్కిపడ్డారు. ఘటనా స్థలానికి రైల్వే అధికారులు చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. ఘోర ప్రమాదం తప్పిందని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కప్లింగ్ వీడిపోయిందని సమాచారం తెలుసుకున్న అధికారులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ప్రమాదం తప్పిందని రైలు అధికారులు పేర్కొనడంతో ఊపిరి పీల్చుకున్నారు. దీంతో పలు ట్రైన్లు ఆలస్యంగా రన్ అవుతున్నాయి. ప్రయాణికులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు.
వచ్చావా?
శ్రీకాకుళం జిల్లాలో ఫలక్నుమా రైలుకు ఘోర ప్రమాదం తప్పింది. వెస్ట్ బెంగాల్ వైపు వెళుతుండగా
చూడు చూడు సైడ్ they.
Sir ఎన్ని బోగీలు ఉండిపోయి అంటే ఇంకా రిమైనింగ్ ఇవి?
మనస రైల్వే స్టేషన్ మధ్యలో
పలాస మనస మధ్యలో
పట్టాలు తప్పుకోవడం కాదు, డీలింగ్ సార్. అండ్ మధ్యలో లింక్ వదిలేసి కప్లింగ్ వదిలేసింది, కొన్ని బోగీలు ఇక్కడ ఉండిపోయినాయి.
కప్లింగ్ కప్లింగ్
పెడతాను.
ఒక నిమిషం, ఒక నిమిషం తీస్తాను, ఒక నిమిషం.
లింక్ వదిలేసి వెళ్ళిపోయిందిరా. లింక్ వదిలేసి వెళ్ళిపోయింది.
పలాస దాటిన తర్వాత మంచం ముందు కోఆర్డినేటర్ ఫోన్ చేశాడు. ఇప్పుడు ఆయనే ఫోన్ చేస్తాడు.
అంతా మధ్యలోన కప్లింగ్ బ్రోకెన్ అయిపోయింది, దానివల్ల బండి ఆగవలసి వచ్చింది. As per instructions, officer instructions, first portion clear చేసాం ఎనిమిది బోగీలతో. సెకండ్ పోర్షన్ ఇంజిన్ వస్తుంది, సెకండ్ పోర్షన్ పదిహేను బోగీలతో క్లియర్ చేస్తాం. క్లియర్ చేసిన తర్వాత మందసాలను రెండు అమాల్మెంట్ చేసి అప్పుడు మళ్ళీ యథావిధిగా మళ్ళీ స్టార్ట్ అవడానికి అది coupling mechanical trouble, coupling broken అయింది.
సార్ ఎంత టైం పడుతుంది సార్?
ఇంజిన్ వచ్చేసింది ఇంకొక five to ten minutes.
సరే, అంటే ట్రైన్ ట్రైన్ రన్నింగ్లోనే జరిగిందా సార్ ఇది?
ట్రైన్ రన్నింగ్లోనే అవుతుంది అమ్మాయి.
ఎటువంటి ప్రాణ నష్టం ఏమీ జరగలేదు.
లేదు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏ క్యాజువాలిటీ ఏమీ లేదు.
సార్ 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 ఎంత దూరంలో ఇంజిన్ వెళ్ళిపోయింది జరిగేటప్పుడు?
ఇంజిన్ వెళ్ళలేదు, ఇక్కడే ఉంది. రెండు బోగీలు ఇక్కడ కట్ అయ్యి అలాగ ఆగిపోయినాయి అన్నమాట.
అంటే కప్లింగ్ ఊడిపోయి అలాగ ఆగిపోయి
కప్లింగ్ ఊగిపోయి ఊడిపోయి అక్కడ ఊకు బయటకు వచ్చేసి అలా ఆగిపోయి తర్వాత దాని ఫస్ట్ పోర్షన్ దాన్ని పంపించి సెకండ్ పోర్షన్ కప్లింగ్ అవ్వదు, మరి పాసిబిలిటీ లేదు అన్నమాట.
అంటే కప్లింగ్ ఆడిపోకుండా వెంటనే బండి ఆగిపోద్ది.
ఆగిపోద్ది, ఎందుకంటే దానికి ఇది ఉండదు, ప్రెషర్ ఉండదు అన్నమాట, ఆగిపోతుంది. ఆగిపోగానే దానికి అనేబుల్ టు కపుల్ అనేసి అయిన తర్వాత మెకానిక్ స్టాఫ్ వచ్చి దాన్ని సపరేట్ చేసి ఫస్ట్ పోర్షన్ పంపించారు. సెకండ్ పోర్షన్ ఇప్పుడు వెళ్ళి రెండు అమాల్మెంట్ అయ్యి అప్పుడు బండి మళ్ళీ విధంగా స్టార్ట్ అవుతుంది.
ట్రైన్ ఎక్కడ నుండి వచ్చింది సార్ ఇప్పుడు?
ఇదా సికింద్రాబాద్ నుండి, సికింద్రాబాద్ టు హౌరా వెళ్తుంది ఫలక్నుమా ఎక్స్ప్రెస్.
సార్ ఇంజిన్ నుంచి ఎన్నో భోగి సార్ ఇది?
ఎనిమిదోది అండి, ఎనిమిదోది ఇరవై మూడు అండి, ఎనిమిదో భోగి.
ఎనిమిదో భోగి. మొత్తం టోటల్ ఎన్ని భోగిలు సార్? ఇరవై మూడు భోగిల్లో ఎనిమిదో భోగి దగ్గర జరిగింది.
రైట్.
హౌరా వెళ్తారు బండి, బట్ నేను జాజ్పూర్ రోడ్ రోడ్ వెళ్తున్నాను నేను ఒడిశాకి. యాక్చువల్లీ ఒక సౌండ్ వచ్చింది, చిన్నది సౌండ్ వచ్చింది, అది ఇవ్వలేదు. బట్ నేను మార్నింగ్ అది పొద్దున ఎంత ముందు నేను టాయిలెట్ ఇంకోటి బండికి వచ్చింది, అక్కడ మొత్తం ఫుల్ ఉంది. అది ఇంకోటి బండికి వచ్చింది, ఆ బగ్గి వచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చింది, మంచిగా అయింది. నేను పోయి కూర్చుంటారు, నేను తర్వాత కొంచెం టైం తర్వాత ఇట్లా ఆగింది. అరే ఇదేంటి, మళ్ళీ బయటకు వచ్చి చూస్తే మొత్తం సెవెన్ ఎయిట్ బండి పోయింది మొత్తం బగ్గి అక్కడికి. ఇది
కొంత
ఎంత దూరం
చూడండి, వెళ్ళిపోయింది, అటు ఇంజిన్ తీసుకుపోయింది మొత్తం.
దూరం వెళ్ళిపోయింది.
సపోజ్ చూడండి, ఇట్లా సపోజ్ లైన్స్ జాయింట్ ఉంటే ఎట్లా ఉంటుంది చూడండి. సపోజ్ ఈ సపోజ్ స్పీడ్ ఉంటే ఇది తీసుకుపోతే అక్కడికి తీసుకుపోతే ఇంకోటి బండి వస్తుంది, అక్కడికి బండి వస్తే యాక్సిడెంట్ అవుతుంది కదా, అది చాలా రిస్క్. అండ్ సపోజ్ లోపల నుంచి ఈ బొగ్గికి ఆ బొగ్గి వస్తున్నారు కదా, పబ్లిక్ కూడా వస్తుంది.